ఈ క్యాబ్ డ్రైవర్లకు సంబంధించినటువంటి అంశంలో ట్రాఫిక్ పోలీసులకు కాడ చాలా ఇబ్బంది అవుతుంది సార్ వాళ్ళకు అంటే సమయానికి పోవాలి సమయానికి పోవాలనేటువంటి టార్గెట్లు ఉంటే చాలామంది ఐటీ పరిశ్రమ ఉద్యోగులను కూడా తీసుకపోతూ ఉంటారు ఆడ లేట్ అయిపోతేనేమో ఆడ పంచావుతాడు ఇక్కడ నేను సమయానికి తీసుకుపోవాలి ఇటీవల కాలంలో ట్రాఫిక్ ఎక్కువైపోయింది ఇక పుట్టుకున్న తొందరగా పోదామంటే అంటే బయటికి మనకు ఉన్నటువంటి తేడా ఏంటంటే సార్ ఇప్పుడు జర కొంచెం సివిలైజ్డ్ కంట్రీస్లలోనేమో రెడ్ లైట్ పడితే గ్రీన్ ఎప్పటి పడుతుందా అని ఆగుతారు సార్ ఇక్కడ ఆ పరిస్థితి లేదు సార్ రెడ్డు పడగానే పోలీస్ ఆయన ఉండడా లేడా అని చూసుకుంటాడు సార్ పక్క పొండి అంటే ఆ పరిస్థితి ఉంది ఇక్కడ మరి ఇక్కడ ప్రజలు తప్పని చెప్పడానికి లేదు లేకపోతే ప్రభుత్వం తప్పని చెప్పడానికి లేదు ఈ సమస్యకు పరిష్కారం కావాలా అనేకమైనటువంటి చా ట్రాఫిక్ చలాన్లు కూడా ఈ ఆటోల పైన కార్లపైన ఎవరి మీద పడితే వాళ్ళ మీద అందరి మీద చేయాల్సిందే సార్ రూల్స్ తప్పితే ఎవరైనా దానికి ఎవరేం ఎగ్జెంప్షన్ ఏం లేదు కానీ ఈ వాహనాల ద్వారానే కడుపు నింపుకొని బ్రతుకుతున్నటువంటి ఆటోలు కానీ క్యాబ్ డ్రైవర్లు కానీ ర్యాపిడో డ్రైవర్లు కానీ వీళ్లకు ఒక్కసారి సిగ్నల్ జంప్ అయితే వెయ్యి రూపాయలు పడితే వాళ్ళు నాలుగు రోజులు పనిచేయాల్సి వస్తుంది సార్ ఆ చలన్ తీర్పడం కోసం మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గతంలో కూడా నా సలహా మేరకే మీరు అందరు పెట్టినారు ఏది చలాన్లను మాఫీ చేద్దాం అనేటువంటి ఒక ఆలోచన పెట్టినారు సార్ ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి పాత చలాన్లు మాఫీ చేసి రూల్స్ను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటి ఒక విధానం ఏమైనా తీసుకొస్తే ఇక్కడ నుంచి కొంత జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది సార్ లేకపోతే ఏం జరుగుతుందంటే సార్ చలాన్లు అట్లే పెండింగ్ ఉంటాయి ఇక ఆయన ఏ అయినా రాని రోడ్ మీద ఆయన బండి ఆపుతాడు ఇవి గట్టేదాకా నీకు పోయేది లేదని చెప్తా ఉంటాడు కాబట్టి ఇప్పుడు అందరికి కూడా మంచిది సార్ మీరు జిహెచ్ఎంసీ ప్రజలు పట్టణ ప్రాంతాల ప్రజల ప్రేమ చూరగొన్న పార్టీగా మీరు మారాలంటే చలాన్లు మాఫీ చేయండి సార్ ఈ వాహనాల మీద ఉన్నటువంటి చలానలు మాఫీ చేయండి మాఫీ చేయడం ద్వారా మీకే మంచి పేరు వస్తుంది సార్ ప్రభుత్వానికి కూడా ఎందుకంటే హామీ నిలబెట్టుకున్నటువంటి చాలా తక్కువ నిలబెట్టుకుంటాం అయినా పర్వాలేదు ఏదో ఒకటి నిలబెట్టుకున్న పేరన్నా మనకు ఉంటుంది కదా అని చెప్పి తమకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్